ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ మధ్యలోనికి రావటం దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆయన మహాకృపను బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈరోజు మరి ప్రార్థన అవసరతలు ఉన్న వారి కోసం ప్రార్థన చేయడం జరుగుతుందండి. మరి ప్రార్థన అవసరతలు ఉన్నవారు మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, మీకోసం ప్రార్థన చేస్తాము. అయితే మీ ప్రార్థన అవసరతలు ఉన్నవారు ముఖ్యంగా మీ పేరు, ఎవరి కోసం ప్రార్థన చేయాలో మరి మీ పేరు తెలియచేయండి. మెయిన్ మీ పేరు తెలియజేస్తే మీ పేరు మీద ప్రార్థన చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో మీ అందరికీ దేవుని వాక్యం అందించడానికి దేవుడు ఎంతగానో ఆ కృప చూపించాడు. సమయం దొరికినప్పుడల్లా ఇలాగా యూట్యూబ్ లైవ్లోకి వచ్చి మీకోసం కొన్ని నిమిషాలు దేవుడు మనతో మాట్లాడే విధంగా దేవుని వాక్యాన్ని పంచుకుంటాను. దేవుని వాక్యం అనేది మరి మీకు ఆత్మీయంగా వాక్యం అనేది చెప్పబడుతుందండి. దేవుని వాక్యము బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా సత్యం అనేది, ట్రూ అనేది వాక్యాన్ని బోధించడం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రియమైన వారులారా, ఈ యొక్క యూట్యూబ్ని మీరు అందరూ కూడా ఫాలో అవ్వాలని మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. ఎవరన్నా కొత్తగా మీరు యూట్యూబ్లో ఫాలో అవుతే మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి మీ ప్రార్థన అవసరతలు ఎవరైనా సరే, ఆ క్రిస్టియన్స్ అయినా పర్వాలా, నాన్ క్రిస్టియన్స్ అయినా పర్వాలా, మీకోసం ప్రార్థన చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీకోసం ప్రార్థన చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి కామెంట్ రూపంలో మీరు తెలుగులోనా టైప్ చేయండి, లేక ఇంగ్లీష్లో అయినా టైప్ చేయండి. మీకోసం తప్పనిసరిగా ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేను మీతో కొన్ని మాటలు పంచుకుంటాను. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం మనం చదువుకుందామండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదికిన వానికి దొరుకును, తట్టిన వానికి తీయబడును. ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ మాటలు చాలా అర్థం ఉందండి. ఈ మాటలు మత్తయ్య గారు ఈ మాటల్ని రాస్తూ ఉంటున్నారు. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదుగుడే మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును. చూడండి, అడుగు ప్రతి వాడు కూడా పొందును. మనం పొందాలంటే ఫస్ట్ రిసీవ్డ్. మనం పొందాలంటే మొట్టమొదటిగా అడగాలి. దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వాడును పొందును. మొట్టమొదటిగా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం అడగాలి దేవుణ్ణి. మనము దేవుణ్ణి అడగాలని దేవుని వాక్యం చెప్తూ ఉంటుంది.
ఈ లోకంలో మనకి మానవుడికి ఎన్నో అవసరతలు ఉన్నాయి, కుటుంబాలు ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఆ అవసరతలు మనం ఎవరిని అడగాలంటే మనల్ని సృష్టించిన దేవుణ్ణి అడగాలి. మనల్ని సృష్టించిన దేవుణ్ణి అడిగినప్పుడు, ఆయన మనం అడిగినప్పుడు ఆయన తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. అడుగు ప్రతి వాడును పొందును. మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడి దగ్గర నుంచి మనం పొందుకుంటాము. మనము దేవుణ్ణి అడగట్లేదు. దేవుణ్ణి అడగటం వల్ల మనం ఏది అడుగుతున్నామో అది మనం పొందుకోగలుగుతాము. మనం అడగకుండా ఏది కూడా పొందుకోలేము. నువ్వు అడగ అడగటం మన వంతు, ప్రార్థన వినటం ఆయన వంతు, ఆ ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వటం ఆయన వంతు అండి. చూడండి, మనం అడగటం నేర్చుకోవాలి దేవుడి దగ్గర. మనం అడిగినప్పుడు దేవుడు మన మొర ఆలకించి, మన మొర ఆలకించడమే కాదు, మన ప్రార్థన వినటమే కాదు, ఆయన మనకి సమాధానం ఇస్తాడు. మనం ఏదైతే అడిగామో, మన మన అవసరతలు దేవుణ్ణి ఏదైతే అడిగామో అదే దేవుడు సహాయం చేయగలుగుతాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుణ్ణి అడగటం మనం నేర్చుకోవాలి. మొట్టమొదటిగా మనము దేవుణ్ణి అడగాలి. ఏమని అడగాలి? మన కుటుంబంలో మార్పు కోసం అడగాలి. మన జీవితాలు మారు మనసు కోసం మనం అడగాలి. మన బిడ్డలు మారు మనసు కోసం మనం అడగాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి మారు మనసు కోసం అడగాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే జాగ్రత్తగా వినండి ఈ మాట. ఒక వ్యక్తి అంటాడు నా దగ్గరికి వచ్చి, మందు తాగొద్దని బైబిల్లో ఏమైనా ఉందా అని అంటాడు. ఏమండి, మందు తాగటం అనేది బైబిల్లో లేదా? బైబిల్లో ఉంది. సరే, మందు తాగితే ఏమవుతుంది? మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని సీసా మీద రాసి ఉంటుంది, వాస్తవా? దాని మీద రాసినా కూడా మానవుడు తాగుతానే ఉంటున్నాడు. తాగి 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 ఏమండి, లివర్ చెడిపోయి, గుండె చెడిపోయి, ఏదో చెడిపోయి చివరికి అంటాడు. అది దేవుడు చూసి ఎంతో బాధపడతాడు. ఆ తాగేవాడు కూడా చూడండి, ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు సంపాదించుకొని ఆ డబ్బంతా కూడా మరి మందుకి అక్కడ చెల్లిస్తూ ఉంటుండు. మందుకి నీకోసం భార్య ఉంది, నీకోసం పిల్లలున్నారు, నిన్ను నమ్ముకుని ఒక కుటుంబం ఉందని తెలియదా? తెలుసు. అయినా కానీ తాగుడికి బానిస అయిపోతుండు మానవుడు. తాగుడికి బానిస అయిపోయి, తాగుడు అనేది ఒక దురాత్మ, సాతాను వలలో పడిపోవటం, సాతాను బంధించటం అండి వాణ్ణి, అదొక దురాత్మ. కాబట్టి మనము ఏం ప్రార్థన చేయాలి? మొదటగా మన ఇంటిలో మార్పు కోసం ప్రార్థన చేయాలి. చేంజ్ లైఫ్, మన జీవితం మార్పు కోసం ప్రార్థన చేయాలి. దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు మన జీవితాలను మార్చివేస్తాడు. ఆయన పౌలు పౌలు పౌలుగా ఉన్న వ్యక్తిని దేవుడు మొదట తన పేరు సౌలుగా ఉన్నాడు. తర్వాత దేవుడు అతని జీవితాన్ని మార్చివేశాడు, సౌల్ని పౌలుగా మార్చివేశాడు. కాబట్టి కుటుంబంలో మార్పు రావాలండి.
ఒక్కొక్కరు మారాలి. మారితే మన ఇంటికి ఎంత ఆశీర్వాదం అంటే అంత ఆశీర్వాదం అండి. ఎంత దీవెన అంటే అంత దీవెన. మార్పులోనే ఉంది మన జీవితం. అయితే బైబిల్ ఏమని చెబుతుంది? అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వాడును పొందును పొందును. ఏమని అడగాలి దేవుని మనము? అయా నా జీవితాన్ని మార్చివేయి, నా భర్తను మార్చాయా, నా భార్యను మార్చాయా, నా పిల్లలను మార్చాయా, ఈ సమాజాన్ని మార్చాయా. ఏమండి, మార్పు రాకపోతే చాలా భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక మన జీవితంలో మొట్టమొదట దేవుణ్ణి అడగాల్సింది మన అవసరతలు దేవుడు ఎలాగైనా ఇస్తాడు. ఆయన ఆయన ఎలాగైనా సహాయం చేయగలుగుతాడు. మన అవసరతలు ఆయనకు తెలుసు. బైబిలు మా మానవుడు చేయకముందే, మానవుని సృష్టించకముందే దేవుడు ఈ లోకాన్ని అంతా కూడా సృష్టించాడు ఆయన మాట చేత. మానవుడు కావలసిన ఆహారాన్ని ఉంచాడు, మానవుడు కావలసిన నీటిని ఉంచాడు, మానవుడికి కావలసిన కూరగాయలు కానీ, ఫుడ్స్ కానీ, పండ్లు కానీ అన్ని సమస్తం కూడా మానవుడి కోసం దేవుడు ముందుగానే మానవుడి కోసం ఆయన చేసి ఉన్నాడు. ఆయన మనకి ఏదైనా చేయగలుగుతాడు. ఆయన అన్నిటిని కూడా మానవుడి కోసం ఆయన సమకూర్చాడు ముందుగానే. అయితే దేవుని బిడ్డలారా, మనకి కావాల్సింది మనకి తగిన కాలంలో ఆయన సహాయం చేస్తాడు. ఆయన ఆయన చెయ్యక మానడు. ఆయన ఆయన చేసే దేవుడు అండి. ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన ఏ సమయంలో నీకు సహాయం చేయాలో, నీకు ఎలాంటి పరిస్థితిలో నీకు సహాయం చేయాలో ఆయనకి సమస్తం కూడా ఎరిగిన వాడు ఆయన, ఆయనకి తెలుసు. అయితే మొట్టమొదటిగా మనం అడగాల్సిన దేవుణ్ణి మన యొక్క జీవితం మార్పు కోసం అడగాలండి. మన జీవితాలు మార్పు కోసం దేవుణ్ణి అడగాలి.
దేవుని అడ అడగలిగితే మనం పొందుకుంటాము. ఏం పొందుకుంటాము? ఏం పొందుకుంటామంటే మనం మార్పుని పొందుకుంటాము. రక్షణ అనేది దేవుడు మనకి సహాయం చేస్తాడు ఆయన. కాబట్టి మొదటిగా అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతివాడు పొందును, వెదిగిన వానికి దొరుకును. వెదకాలంట. రెండోది రెండోది వెదకాలి మనము. ఫస్ట్ దేవుణ్ణి అడగాలి, రెండోది వెదకాలి. వెదిగినప్పుడు మనకి దొరుకుతుంది అంటండి. మనం ఒక వస్తువు పోగొట్టుకున్నప్పుడు ఆ వస్తువు ఎక్కడ పడిపోయింది, మనం ఎక్కడికి వెళ్ళాము, ఏ స్థలానికి వెళ్ళామో, ఏమండి ఏ స్థలానికి వెళ్ళామో, ఎక్కడికి వెళ్ళామో, పోయిన వస్తువు ఎక్కడ పోయింది అనేది మనం జాగ్రత్త వెతుక్కుంటాము. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, వెదుకుడే మీకు దొరుకును, వెతికిన వానికి దొరుకును, అడిగి ప్రతి వాడు పొందును, వెదికిన వారికి దొరుకును అని వాక్యం చెప్తుంది. మనము ఏం వెతకాలి చెప్పండి? ఏం వెతకాలండి? ఏం వెతకాలి మనము? చాలామంది దేవుని వెతకట్లేదు, దేవుని మార్గాన్ని వెతకట్లేదు, దేవుని సన్నిధిని వెతకట్లేదు, మంచి మార్గాన్ని వెతకట్లేదు, మంచి అనే దాన్ని వెతకలేకపోతున్నారు. చెడు మార్గంలో వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఏం వెతకాలి మనము? మంచిని వెతకాలి, మంచి మార్గాన్ని వెతకాలి. మన జీవితంలో మన మంచి మార్గాన్ని వెతికినప్పుడు, ఆ మార్గంలో మనం వెళ్ళినప్పుడు మన గమ్యానికి చేరుతాము. మనము అడిగినప్పుడు దొరు పొందుకుంటాము. వెతికినప్పుడు కూడా ఏం జరుగుతుందంటే మనకు దొరుకుతుంది. మనం ఏం పోగొట్టుకున్నామో ఏమండి, పుట్టినప్పుడు మనం ఎలాగున్నా ఈ చెడు అలవాట్లు అన్నీ కూడా మధ్యలో వచ్చినాయి మనకి. ఈ చెడు వ్యసనాలు, ఈ చెడు అలవాట్లు, ఈ పాపం అనేది ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినాయే. ఇవన్నీ మనం అలవాటు చేసుకున్నాము.
కాబట్టి ప్రియమైన వారలారా, మనం ఏం వెతకాలంటే ఆయన రాజ్యాన్ని వెతకాలి, దేవుని వెతకాలి. చాలామంది వారు వారి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటున్నారు, ఇష్టమైన మార్గంలో వెళ్తూ ఉంటున్నారు. Who is God? దేవుడు ఎవరు? ఎవరిని మనం వెతుకుతున్నాం? ఈ లోకంలో చాలామంది ఉన్నారు, దేవుడు ఒక్కడే. మరి మనం ఎవరిని వెతుకుతున్నాం? ఒకసారి ఆలోచన చేయాలి మనము. అడుగు ప్రతివాడు పొందును, వెదికిన వారికి దొరుకును, తట్టిన వానికి తీయబడును. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, నువ్వు దేవుని అడగలిగితే దేవుడు నీకు సహాయం చేయగలుగుతాడు. ఆయన చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైందంటే ఏది కూడా లేదండి. ఆయన అన్నిటిని కూడా చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ సమయంలో మీ ప్రార్థన అవసరతలుంటే తెలియచేయండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ఇంకో పది నిమిషాల్లో నేను ఈ యొక్క లైవ్ ముగిస్తూ ఉంటున్నాను. ఈ రాత్రి వేళ సమయంలో దేవుని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మనం పొందుకుంటాము వాటిని. మనం ఏది అడగాలంటే రక్షణ అడగాలి, మన జీవితంలో మార్పును కోరుకోవాలి. మనం మార్పు చెందకుండా దేవుణ్ణి ఏది పడితే అది అడిగితే ఉపయోగం లేదండి. మనం ఎప్పుడైతే మన జీవితాలు మార్పు కోసం దేవుణ్ణి అడుగుతామో, దేవుడు మన జీవితాల్లో నూతన మార్పుని ఆయన కలుగజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి వేళ సమయంలో అడుగుడు మీకు ఇయ్యబడును, వెదుగుడే మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదికిన వానికి దొరుకును, తట్టిన వానికి తీయబడును. మనం అడిగితే పొందుకుంటాము, వెదికితే దొరుకుతుంది, తడితే తీయబడతా ఉంటుంది.
ఎంతమంది దేవుని అడుగుతారో వారు పొందుకుంటారు. ఎంతమంది దేవుని వెతుకుతారు, ఏం కావాలనేది మనం వెతుకుతూ ఉంటామో అది మనకు దొరుకుతుంది. మూడోది, ఏదైతే తడతా ఉంటున్నామో మనము అది తీయబడతా ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ రాత్రి వేళ సమయంలో మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉంటున్నాను, అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుడి దగ్గర మనం పొందుకుందామండి. ఏంటిదంటే మన యొక్క జీవితం మార్పు కోసం, కుటుంబాల మార్పు కోసం, మన యొక్క సమాజం మార్పు కోసం అడుగుదామండి. మా బిడ్డల కోసం మార్పు కోసం మనం ప్రార్థన చేద్దామండి. యేసు ప్రభు అన్నాడా, అమ్మలారా నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా మన కోసం, మన పిల్లల కోసం మనం ప్రార్థన చేయాల్సిన బాధ్యత దేవుడు నీ మీద నా మీద ఉంచాడు. ప్రార్థన అనగా దేవుని అడగటమేనండి, దేవునితో సంభాషణించటం, దేవుని అడగటం. మనము మనం అడిగినది పొందుకుంటాం, తప్పకుండా పొందుకుంటాం. ఏదో ఒకరోజు మనం పొందుకోకుండా ఉండవండి. దేవుడు తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆయన ఆయన సహాయం చేయగలిగిన గొప్ప దేవుడు, మన సహాయకుడు. ఆయన మన పక్షాన ఉన్నవాడు, మనతో ఉన్నవాడు. మనం ఏది అడిగినా ఆయన చేయగలుగుతాడు. ఆయన ఆయన అడిగింది ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి. అడిగినప్పుడు మనం తప్పకుండా మనం పొందుకుంటాం ప్రియమైన వారులారా. కాబట్టి ఈ యొక్క రాత్రివేళ సమయంలో దేవుని వాక్యం ప్రకారముగా మనము దేవునిలో ఉంటూ మనము దేవుడి దగ్గర అడగాల్సినవి మనం అడగలిగితే దేవుడు తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఈ యొక్క రాత్రి వేళ సమయంలో ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఈ యొక్క రాత్రి వేళ సమయంలో ప్రభువా, ఈ రీతిగా నీ ప్రజలతో మాట్లాడే కృపను నాయనా మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. మత్తయి గారు రా రాసిన పుస్తకం నుండి అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతివాడు పొందునని నీ వాక్యం ద్వారాగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మేము అడగ ఏం అడగాలంటే మొట్టమొదటిగా మా జీవితంలో గొప్ప మార్పు కోసం మేము అడగాలి నాయన. అయ్యా, మాకు మా జీవితాల మార్పు, మా జీవితాల రక్షణ, అయా సమాజంలో మార్పు, కుటుంబంలో మార్పు నాయన. అయా బిడ్డలు మంచి మార్గంలో నడవాలి. వారు ఆలోచన చేసి నాయన గ్రహించి వారు మారు మనసు పొందటానికి సహాయం చేయండి. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఎవరైతే ప్రార్థన అవసరతలు ఎవరు కూడా తెలియచేయలేదండి. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో దాదాపు పదకొండు వందల అరవై మంది ఫాలోవర్స్ ఉన్నారండి. మరి మరి ఎంతమంది చూశారో నాకు తెలియదు, పర్వాలేదు. అయినప్పటికీ మరలా దేవుని చిత్తం అయితే మరొకసారి ప్రార్థన అవసరతలు అనేది నేను ఆ లైవ్ అనేది పెడతాను. సాధ్యమైనంత వరకు ఆ దేవుని వాక్యం బోధిస్తూ ఉంటానండి. మరి దేవుని వాక్యానికి మీరందరూ కూడా మరి సిద్ధపడాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ప్రతిరోజు కూడా నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు మరి అనుదిన ఆహారము అనే లైవ్ అనేది యూట్యూబ్ ద్వారాగా వస్తుందండి. మీరు కంభంపాటి బెంజమిన్ అని మీరు యూట్యూబ్లో మీరు టైప్ చేస్తే మరి వస్తుంది.
ప్రతిరోజు కూడా నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు అనుదిన ఆహారము అనే యూట్యూబ్ మరి లైవ్ మీకు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. మరి వాక్యాలు వినండి, వాక్యాన్ని విని బలపడండి, కుటుంబాలు కట్టబడాలి, దేవుని రాజ్యము స్థాపించబడాలి, అనేక మంది మారు మనసు పొందాలని మా యొక్క ఆశ, మా కోరిక, మా యొక్క తలంపండి. కనుక ప్రియమైన వారులారా, మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఛానల్ని షేర్ చేయండి, అనేక మందికి మీరు షేర్ చేయండి, లైక్ కొట్టండి, ముఖ్యంగా లైక్ కూడా కొట్టండి. ఈ యొక్క ఛానల్ ఇంకా ముందుకి వెళ్తూ ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ముగిస్తున్నాను. మరి ఈరోజు శనివారం కనుక దేవుడు మిమ్మల్ని అందరం కూడా దీవించును గాక, మిమ్మల్ని అందరం కూడా సిద్ధపరచబడును గాక. రేపు మరి దేవుడి జనవరి నెల అంతా కూడా మనల్ని కాచి కాపాడాడు. మరి రేపు ఫిబ్రవరి నెలలో మనం రేపు అడుగు పెడతా ఉంటున్నాం. రేపు అంతటా మరి ప్రభు యొక్క బల్లలో మరి అందరూ కూడా పాలు పంచులు పంచుకుంటారు. కాబట్టి మరి అందరూ కూడా సిద్ధపడండి. మరొకసారి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరం కూడా దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you. God bless you.